యేసు నామనము పర పరలోకము నుంచి బంగారు పడను గాక, బంగారు పడను గాక, బంగారు పడను గాక. పడింది బంగారు. ఎనిమిది తులాలు ఉంటుందేమో. ఓకే, పడింది పడింది. యేసు నామమున నాకు ఈ రైల్లో సీటు చిక్కును గాక, చిక్కును గాక. రిజ- రిజర్వేషన్ ఆ, చిక్కింది చిక్కింది. నలభై నాలుగో నంబరు డి. యేసు నామమున నాకు ఈ సీట్ చిక్కింది. యేసు నామమున ఈ కారు ఒరిజినల్ గాను గాక. ఆ ఒరిజినల్ కారు అయింది. దీనికి ఇన్సూరెన్స్ లేదా? ఏసే చేపిస్తాడులే. యేసు నామమున ఈ పులి తిరుగును గాక, తిరుగును గాక, తిరుగును గాక. ఆ తిరిగింది. యేసు నామమున ఈ ఏనుగు పల్టీలు కొట్టును గాక, కొట్టును గాక, కొట్టును గాక. ఆ ఒక పల్టీ కొట్టింది. యేసు నామమున ఈ నక్క ఏం చేస్తుంది ఇది?
నక్క ఎగురుతుంది.
ఆ నక్క ఎగురుతుంది. ఆ నక్క ఎగిరింది. యేసు నామమున ఈ యేసు నామమునే ఇది పులి. ఈ పులి ఇప్పుడు ఎక్కడికన్నా పోవాలి కాక. ఆ పోయింది. ఆఖరికి టైగర్. యేసు నామమున ఈ టైగరు ఇక్కడ ఉండే వాళ్ళకి కొరుకును గాక. ఏయ్ కొరుకో, కొరుకు, వాళ్ళంతా ఉండారు, కొరుకో. యేసు నామమున ఇది కొరకలేదు కాక.